సర్వేషాం మహాజనస్వరూపాభ్యో ధనస్య రూపానాం దేశస్య రూపాభ్యో సర్వమహాదేవతాభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ సర్వేషాం మహాజనానాం సర్వేశ్వర ప్రదాయ దేవతా రక్షణ దేవతస్వరూపేభ్యः ప్రియం దేవతావర ప్రసాద సిద్ధిరస్తు.
7 lakhs వరకు కంటైనర్ ఇచ్చారు సార్. OTR AC container ఇచ్చారు. అలాగే సార్. ఉంటుంది, మాట్లాడతాం. ఇప్పుడు ఈ సందర్భంగా మన VMRDA commissioner గారు ఇక్కడే వారు ఆర్డీఓగా చేశారు. వారు ఈ
ఈరోజు ఇక్కడ దువ్వాడ క్రైమ్ అండ్ దువ్వాడ ట్రాఫిక్ కొత్త స్టేషన్ ఇనాగ్యురేట్ చేస్తున్నాం. ఈ ఇనాగ్యురేషన్ ఫంక్షన్లో మొట్టమొదటి క్రెడిట్ VMRDAకి వెళ్తుంది. VMRDA chairperson గారికి, మెట్రోపాలిటన్ కమిషనర్ గారికి మేము రుణపడి ఉంటాము. ఇప్పుడు ఉన్న దువ్వాడ లా అండ్ ఆర్డర్ స్టేషన్లో స్పేస్ తక్కువ ఉంది. అక్కడ దువ్వాడ law and order, crime, traffic ఆ స్పేస్ సరిపోవట్లేదని చాలా రోజుల నుండి నాకు వాళ్ళు రిక్వెస్ట్ చేశారండి. అందుకే ఇక్కడ మంచి లొకేషన్, ఇక్కడ ఒక బిల్డింగ్ కడితే మరి క్రైమ్ అండ్ ట్రాఫిక్కి స్పేస్ సరిపోతుంది.